Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. అధికారులు తమ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఏఐటియుసి నాయకులతో కలిసి సోమవారం జీడీకే 1వ గనిపై తనకు వ్యతిరేకంగా ధర్నా చేపట్టారని singareni RG1 area GDK 1వ గని కార్మికురాలు జనగామ స్వప్న ఆరోపించారు. మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ఇటీవల గనిలో జరిగిన ఒక ప్రమాద ఘటన వివరాలు బయటకు పొక్కడానికి తానే కారణమనే నెపంతో 4.5 గంటల పాటు ధర్నా చేసి తనను టార్గెట్ చేశారని ఆమె విమర్శించారు. అకారణంగా తనను సిఎస్పికి డెప్యుటేషన్పై పంపడం అమానుషమని ఖండించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో రామగిరి అంకులు, బచ్చల బానయ్య తదితరులున్నారు.
ప్రెస్ మీట్ పెట్టేయడానికి ముఖ్య ఉద్దేశము, నిన్న జరిగిన వన్ ఇంక్లైన్లో ధర్నా కంటే ముందు జరిగిన యాక్సిడెంట్ని కప్పిపుచ్చడానికి నిన్న ఏవో చిన్న చిన్న ఇన్సిడెంట్లని మెయిన్ రోల్గా పెట్టి ధర్నా కూర్చున్నారు. ఎప్పటి నుండో ఎస్సీ ఎస్టీ కేసును కాంప్రమైజ్ కమ్మని వీళ్ళందరూ నన్ను వేధిస్తున్నారు. అయినా నేను వినలేదు. కానీ ఇంతకు ముందు ఎవరి మీదనైతే కంప్లైంట్ చేసిన్నో, కేసుని కాంప్రమైజ్ చేయమని, కాంప్రమైజ్ కమ్మని నన్ను ఆఫీసర్లు వేధిస్తున్నారు అని నేను singareniకి ఎవరినైతే కంప్లైంట్ చేసిన్నో ఆ ఆఫీసర్లు నిన్న కూర్చున్నారు ధర్నాకి. మైన్ యాక్సిడెంట్లు నేను ప్రశ్నించిన, అది పెద్ద యాక్సిడెంటు. జనగామ గ్రామం అనేది తగలబడే యాక్సిడెంట్ అది. ఆ రోజు సాటర్డే రోజు సెకండ్ షిఫ్ట్లో జరిగిన ఇన్సిడెంట్ నైట్ షిఫ్ట్ పర్సన్ పోయేసరికి దాదాపుగా 2 అవర్స్, అంటే ఇంకొక 2 అవర్స్ లేట్ అయితే, చూడడం లేట్ అయితే, ఆ పర్సన్ పోయి చూడడం లేట్ అయితే మైన్ మొత్తం తగలబడేది. అక్కడున్న ఎంప్లాయీస్ మొత్తం సజీవ దహనం అయ్యేటోళ్ళు. కాగా కింద జనగామ అనే గ్రామం కింద ఈ మన మైన్ ఉంటుంది కాబట్టి మన మైన్ తోటి ఊరు మొత్తం కూడా తగలబడేది. కానీ దీన్ని ఎట్లా మిస్గైడ్ చేయాలి? అప్పటి నుండి నా మీద కోపంతో ఆవేశంతో ఎవరెవరో వీళ్ళు అవుతున్నారో వీళ్ళందరూ మెయిన్ రోల్లోకి వచ్చి ఏం చేద్దాం ఏం చేద్దాం, మెయిన్ మెసేజ్లలో పెట్టింది స్వప్న, స్వప్నకి ఎట్లా తెలిసింది?
మా గ్రూప్లలో పెట్టింది స్వప్న. ఎట్లా తెలిసింది? నన్ను అడిగిర్రు, నేను తెలుసుకున్నా. మైన్లో యాక్సిడెంట్ అయిందట కదా అని ప్రెస్ వాళ్ళు అడిగారు నాకు. ప్రెస్ వాళ్ళు ఒక అన్న ఫోన్ చేసి అడిగారు. అంటే ఎట్లా జరిగింది అంటే నేను నాకు తెలిసిన వాళ్ళని నేను అడిగిన. అంటే అక్క అయింది అక్క, కానీ దాన్ని బయటికి రానిస్తలేరు అని అన్నారు. సరే రానిస్తారు రానియరు అనుకుంటే నేను సాయంకాలం వరకు అని చూసిన. మా తర్వాత మా అన్న అంకుల్ గారికి చెప్పిన, అది గ్రూప్లోనో అక్కడ ఇక్కడ మెసేజ్ చేయడం వల్ల కొంచెం పబ్లిసిటీ అయింది. వేరే యూనియన్స్ వాళ్ళు కూడా ప్రశ్నించారు, యాక్సిడెంట్ని, ఇంత పెద్ద యాక్సిడెంట్ని ఎట్లా కప్పిపుచ్చిర్రు అని వేరే యూనియన్స్ కూడా అడిగారు. కార్మికులు చచ్చిపోతే ఎవరిది బాధ్యత అనేసి ఆ యూనియన్ వేరే యూనియన్స్ వాళ్ళు కూడా అడిగారు. ఇక దీన్ని అసలు పైకి వరకు రానే రాలేదు. కనీసము మన సేఫ్టీ ఆఫీసరు మైన్లోకి కూడా దిగే అంత కూడా చర్యలు లేవు. ఎంత అమానుష్యం అని అంటే ఆ లోపల ఏం జరిగిందని సేఫ్టీ ఆఫీసర్ కూడా దిగి చూడలేదు. దీన్నే మేము గ్రూప్లలో ప్రశ్నించినాం. డిసిగ్నేషన్ పర్సన్ ఎందుకు పెట్టలేదు, జనరల్ మజ్దూర్ని పెట్టి పాపం ఆయనకు లెటర్ ఇస్తే ఆయన జీవితం మన నాశనం కాదా అనేసి మేము అడిగినాం. అడిగినందుకు ఇవన్నీ రాద్ధాంతాలు చేసుకుంటూ అధికారులు తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఏఐటీయూసీ నాయకుల చేత నాకు ఆ ధర్నా చేపించడం జరిగింది. అయితే మాకు చిన్న చిన్న యాక్టివిటీస్, మాకు రూమ్లలో చిన్న చిన్న పర్సనల్ ఉంటాయి. దాని గురించి ఒక అమ్మని పెట్టుకున్నాం. అంటే మాకు టైం సరిపోక, డ్యూటీకి 7 o'clock వచ్చి 2:30 వరకు మస్టర్ పడేసరికి టైం సరిపోక ఒక అమ్మని పెట్టుకొని మా పర్సనల్ యాక్టివిటీస్ కోసము ఇట్లా మేము కొంచెం వేరే అమ్మని పెట్టుకోవడం జరిగింది. ఆ అమ్మనేమో అన్నారట. దాని గురించి ఏదో ఆడవాళ్ళ మధ్య డిస్కషన్ జరిగింది. దానికి మనకు సంబంధం లేదు. ఎవరైతే అధికారులు పొరపాట్లు చేసిర్రో వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి అమ్మాయిల మధ్యలో గొడవలని, లేకపోతే ఏంటి వీళ్ళను దుర్మానుష్యంగా మాట్లాడుతున్నా అని, ఇంకేదో ఇంకేదో ఇంకేదోనని, వసూలని, ఇవని పైసలు వసూలని ఇవన్నీ ప్రచారం చేస్తుర్రు. ఏ ఎంక్వైరీ చేయకుండా ధర్నా చేసిర్రు. ఏ ఎంక్వైరీ చేయకుండా అసలు ఏం జరిగింది, మేనేజ్మెంట్ కూడా మాకు షీటి, మాకు సెల్ ఉంటుంది, వాళ్ళు కూడా దిగలేదు, ఎవ్వరు రాలేదు. ఏ ఎంక్వైరీ చేయకుండా ఇమీడియట్ ఎఫెక్ట్ అని నాకు డిప్యుటేషన్ కొట్టారు. ఇంతకంటే ఎక్కువ ఎక్కువ కంపెనీని దోచుకున్న అధికారులు ఉన్నారు. కంపెనీ టైంని, ప్రొడక్షన్ టైంని మిస్గైడ్ చేసి ప్రొడక్షన్ని ఆపేసి ఓర్మెన్స్, హెడ్ ఓర్మెన్స్, అండర్ మేనేజర్లు, ఓర్మెన్లు దాదాపుగా 7 నుండి 11:30 గంటల వరకు ధర్నాలో కూర్చుండి, లేకపోతే వాళ్ళ డిమాండ్స్ ఒప్పుకోకపోతే మైన్ మొత్తాన్ని పేల్చేస్తారట. ఇది అక్కడ కూర్చున్న వాళ్ళంతా ఏఐటీసీ నాయకులు, మళ్ళీ దళితుల వ్యతిరేకులే. ఒక సిఐటిసి నాయకుడు అన్న అంకుల్ వచ్చిర్రు, మెండ సీను, అతను కూడా ఎస్సీ ఎస్టీ మన అరెస్ట్ అయిన కేసులో అరెస్ట్ అయిన అంకులే. పాపం రాజిరెడ్డి సార్ చాలా కార్మికుల పట్ల, దళితుల పట్ల మంచిగానే ఉంటారు. కానీ ఆ రాజిరెడ్డి అంకుల్కి తెలియకుండా ఈ మెండసీన్ వచ్చి ఆ ధర్నాకు కూడా కూర్చోవడం, ఇది ఎర్ర జెండా అని అంటారు, అది ఎర్ర జెండా అంటారు. కానీ మరి ఎర్ర జెండా ఆ ఉద్దేశం ఏంటి? సమస్య వస్తే, కార్మికుల సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా, మైన్ సమస్య వచ్చినా, ఏది వచ్చినా కూడా సమస్యను సాల్వ్ చేయడానికే యూనియన్స్ ఉంటాయి. వాళ్ళు వచ్చి మేనేజ్మెంట్ తోటి మాట్లాడిరు. ఎవరు? సిఐటిసి, ఏఐటిసి వీళ్ళందరూ మేనేజ్మెంట్ తోటి మాట్లాడి నన్ను డిప్యుటేషన్ కొట్టించారు. మరి అదే సిఐటిసి, ఏఐటిసి ఇంకా ఏ ఏ సంఘస్థులు వచ్చిర్రో ముందు జరిగిన మైన్ యాక్సిడెంట్ గురించి ఎందుకు మాట్లాడలేదు? కార్మికుల సంక్షేమం గురించి, రక్షణ గురించి ఎందుకు మాట్లాడలేదు? దీన్ని నేను ప్రశ్నిస్తున్నా, ఖండిస్తున్నా. డిమాండ్ ఏంటనంటే వినయ్, అక్కడున్న బాలకృష్ణ కానీ ఇంకెవరో ఇంకెవరో జరిగిన ధర్నాలో నాకు వాళ్ళకు సంబంధించిన విషయం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.